ఆదర్శవాదం, సంక్షేమం, ఒక చక్కటి అభివృద్ధి, ఆదర్శము, సంక్షేమము అనే ఒక చక్కటి రాజకీయ నమూనాని ఎట్లాంటి పంచాయతీ లేకుండా, కులం పేరు మీద కుంపట్లు లేవు, మతం పేరు మీద మంటలు పెట్టే ప్రయత్నం జరగలేదు, ప్రాంతం పేరు మీద పంచాయతీలు పెట్టే పరిస్థితి అంతకంటే రాలేదు. ఒక కొత్త నమూనాని ఇవాళ దేశం ముందు మనం ఆవిష్కరించినాం. ఇవాళ మనమందరం ఆలోచించవలసింది ఒకటే, మరి అట్లాంటి కేసీఆర్ గారిని కాదని కుల పిచ్చోళ్లను, మత పిచ్చోళ్లను నెత్తిన పెట్టుకుందామా, ఆలోచించండి అని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. మీ ద్వారా ప్రజలను కూడా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. 622 పోలింగ్ బూత్స్ అంటే దాదాపు 6 లక్షల పైచిలుకు ఓట్లు, 7,20,000 ఓట్లు. బహుశా భారతదేశంలోనే శాసనసభ నియోజకవర్గాలలో ఇది దాదాపుగా నెంబర్ టాప్ 5లో ఉండే కాన్స్టిట్యున్సీ శేర్లింగంపల్లి. మా సిరిసిల్లతో పోలిస్తే, ఎక్కడైతే నేను పోటీ చేస్తున్నానో సిరిసిల్లలో, అక్కడితో పోలిస్తే మాకంటే 3.5 రెట్లు మీరు ఎక్కువ సంఖ్య. అలా సపట్లు కొట్టేదేం లేదు, పెద్దగుంది కాన్స్టిట్యున్సీ, కష్టం ఎక్కువ అని చెప్తున్నా మీకు. కష్టం ఎక్కువ, మీ ఎమ్మెల్యే గారికి పాపం తిరుగుడు ఎక్కువ అవుతుంది, మీకు కూడా కష్టం ఎక్కువ అవుతుంది. రాబోయే 25 రోజులు కొద్దిగా కష్టం ఎక్కువ చేయవలసి ఉంటుందని చెప్తా ఉన్నా. ఈరోజు 4వ తారీఖు నవంబర్, మనకు సరిగ్గా 25 రోజుల తర్వాత ఎలక్షన్ ఉంది. మనందరం కూడా ముందుగా ఒక మాట ఆలోచించాలి, మనం ఏం చేసినాం ఇప్పటిదాకా అని చెప్పి ఓటు అడుగుతున్నాం. ఇక మీ ఎమ్మెల్యే గారు రాగానే నాకు 2 విషయాలు ఇచ్చిండ్రు. ఒకటేం చెప్పినారంటే, అన్నా నేను ఇట్లా ఈ కాపీలు 9 ఏళ్లలో 9,000 కోట్ల